ఆయనే మహానటుడు. మనం నటులమైతే ఆయన మహానటుడు. మన అవసరాల కోసం, మన సుఖం కోసం, మన ఆనందం కోసం, మన అభివృద్ధి కోసం దేవుడికి నాలుగు టెంకాయలు కొట్టి అగరబత్తీలు వెలిగించి నాలుగు ఫలాలు పెడితే ఆయన ఆనందిస్తాడనుకుంటా. కానీ ఆయన ఆయన మహానటుడు. నీ చేత బాగా ఖర్చు పెట్టించి చిట్ట చివరికి ఎవరిని అనుగ్రహించారో తెలుసా? పేదవాణ్ణి, మద్య మాంసాలు ఇచ్చినటువంటి వాణ్ణి, ప్రేమతో ఇచ్చినటువంటి వాణ్ణి అనుగ్రహిస్తాడు, మోక్షాన్ని ఇస్తాడు. భక్త కన్నప్ప మద్య మాంసాలు ఇచ్చాడు మహాశివుడికి. అటువంటి వాడికే మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు పరమశివుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే నీకెప్పుడు ఇస్తాడు? చాలా లేటుగా ఇస్తాడనమాట ఇది. కాబట్టి పేదవాళ్లే దేవుళ్ళు, పేదవాళ్లే దేవుడి రూపంలో జన్మించారు అనుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదే ఉండదు. ఇంకా కుచేలుడు జీవించినంతకాలం పాపం బాగా ఇబ్బంది పడ్డాడు. భార్యా పిల్లలకు అన్నం కూడా పెట్టలేకపోయాడు, చినిగిపోయినటువంటి వాడు. అటువంటి వాడు ఎప్పుడు సుచేలుడయ్యాడు? చిట్ట చివరిలో సుచేలుడయ్యాడు. శ్రీకృష్ణుడు స్వయంగా స్నేహితుడు, బాల్య స్నేహితుడు, ఇద్దరూ కలిసి చదువుకున్నాడు సాందీప అనే మహర్షి దగ్గర. ఆయనేమో మహారాజు, యాదవ కులభూపతి, ఈయనేమో సామాన్య పేద బ్రాహ్మణుడు. అటువంటి వాడికి బాగా ఇబ్బందులు పెట్టి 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 ఎప్పుడు ఇచ్చాడు? చిట్ట చివరిలో సుచేలుణ్ణి తయారు చేసి మోక్షాన్నే ఇచ్చాడు. అలాగే భక్త రామదాసుకి శ్రీరాముడు ఎప్పుడు కనిపించాడు? కొరడా దెబ్బలు కొట్టించి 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 చివరికి తానీషా కనిపించాడు. ఈయనకి చిట్ట చివరిలో కనిపించి తనలో ఐక్యం చేసుకున్నాడు. కాబట్టి నటన అనేటువంటిది పనికిరాదు ఏ విషయంలో కూడా. మనస్ఫూర్తిగా ఆర్తితో ప్రేమగా ఆరాధించినట్లయితే కోరికలు అనేటువంటి తీరుతాయనేటంలో సందేహం అనేటువంటిది లేనే లేదు. దివ్యశక్తి కలిగినటువంటి అత్యాశ్రమి జిల్లెళ్ళమూడు అమ్మవారు అనడంలో సందేహం లేదు. పాపం ఆమె బంగారు వర్ణం, ఆమె శరీరమే బంగారు వర్ణం, సాక్షాత్ లక్ష్మీదేవితో కళకళలాడుతూ ఉంటుంది. అటువంటి ఆమెకే చిట్ట చివరికి ఎన్నో ఇబ్బందులు పడింది సామాన్య దుర్మార్గుల వల్ల. అటువంటి వాళ్ళను కూడా తన పుత్రులుగా ప్రేమించి చిట్ట చివరిని తరింపజేసినటువంటి మహాశక్తి సంపన్నురాలు జిల్లెళ్ళమూడు అమ్మవారు. మరణించి జీవించారు ఆమె. తన కూతురు కూడా దైవ సమాధి దైవత్వాన్నిచ్చి జీవ సమాధిని చేసి మళ్ళీ మరణింపజేసినటువంటి శక్తి స్వరూపం ఆమె. కాబట్టి దేవుడితో నటించొద్దు, ఆటలాడొద్దు, మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి, ప్రేమించండి, అనుకున్నటువంటి వాటిని పొందండి. తత్ సత్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Please subscribe our channel.